కేంద్రంలో bjp ప్రభుత్వం చేస్తున్న పాశవిక దాడులకు నిరసనగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర పిలుపులో భాగంగా గోదావరి ఖని లేబర్ కోర్టు వద్ద నల్ల జెండాలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి రాజన్న, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కృష్ణ మాట్లాడుతూ పంజాబ్, హర్యానా సరిహద్దుల్లో కనీస మద్దతు ధర కోసం శాంతియుతంగా పాదయాత్ర చేస్తున్న రైతులపై రబ్బర్ బుల్లెట్లతో కాల్పులు జరపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మోడీ ప్రభుత్వం పాశవికంగా జరిపిన పోలీసు కాల్పుల్లో 23 ఏళ్ల శుభకరణ్ సింగ్ అనే యువ రైతు మరణించడం బాధాకరమన్నారు. కాల్పులకు ఆదేశించిన పోలీసు ఉన్నతాధికారిని వెంటనే అరెస్ట్ చేయాలని, అమరవీరుడు శుభకరణ్ సింగ్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఆలోచన విధానంతోనే రైతాంగానికి మద్దతు ధర ఇవ్వాలని, రైతాంగ పంటల్ని ప్రభుత్వమే ఆదుకోవాలని చెప్పి, సబ్సిడీలో విత్తనాలు సరఫరా చేయాలని చెప్పి, నకిలీ విత్తనాలను అరికట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాలకు సూచించిందో ఆ స్వామినాథన్కి ఇవాళ కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదును, అవార్డును ప్రకటించి గౌరవించింది. అదే స్వామినాథన్ చేసినటువంటి సిఫారసుల్ని అమలు చేయాలని చెప్పి ఇవాళ దేశంలో ఉన్నటువంటి రైతాంగం గత 3 సంవత్సరాల నుంచి కూడా అనేక ఆందోళనలు, కార్యక్రమాలు దేశ రాజధాని ఢిల్లీని కూడా చుట్టుముట్టి తమ నిరసన తెలియజేశారు. వాళ్ళు కోరుకుంటున్నది ఏదైతే మనం భారతరత్న ప్రకటించినటువంటి స్వామినాథన్ వ్యవసాయానికి చేసినటువంటి సిఫారసుల్ని అమలు చేయమని చెప్పి ఇటీవల bjp ప్రభుత్వం 3 ప్రజా రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి కరెంటు బిల్లును కానీ లేదా వ్యవసాయ బిల్లును కార్పొరేట్ శక్తులకు అమలు చేసినటువంటి విధానాన్ని కానీ వీటిని రద్దు చేయాలని చెప్పి 3 ఏళ్ల నుంచి కూడా వాళ్ళు ప్రభుత్వానికి మొరబెట్టుకుంటున్నారు. ప్రభుత్వం అనేక సార్లు చర్చలు జరిపింది. 3 సంవత్సరాల క్రితమే రైతులకు మద్దతు ధర ప్రకటిస్తా అని చెప్పింది. 750 మంది రైతులు అక్కడ ఏదైతే కేసులు బనాయించబడ్డారో, చనిపోయారో వాళ్ళందరినీ ఆదుకుంటామని చెప్పింది. కానీ
దేశంలో రైతాంగ ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈరోజు రైతులు ఈరోజు మద్దతు ధర కావాలని చెప్పి, రైతాంగానికి గిట్టుబాటు ధర కావాలని చెప్పి పంజాబ్, హర్యానాకు సంబంధించినటువంటి రైతులు ఢిల్లీ నడి రోడ్డు, ఢిల్లీ నడి సెంటర్లో ధర్నాలు చేసేటువంటి కార్యక్రమం చేపట్టారు. నరేంద్ర మోడీ bjp ప్రభుత్వం ఈ రైతాంగం పైన అనేక రకాల దాడులు చేస్తూ ఒక యువ రైతు శుభాకర్ సింగ్ అనేటువంటి యువ రైతును ఈరోజు పోలీసుల చేత కాల్చించబడ్డాడు నరేంద్ర మోడీ. కనుక నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు రైతాంగ ఉద్యమాలు దేశంలో బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. ఈ నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి రైతాంగ పోరాటాలు అణచడాన్ని ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ రైతులు చేసినటువంటి ఆందోళనను గుర్తించి వాళ్ళకి కావాల్సినటువంటి న్యాయమైనటువంటి మద్దతు ధరను వెంటనే చేపట్టాలని చెప్పి, ఆ మద్దతు ధర విషయంలో ఈరోజు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని బిల్లు రూపంగా తీసుకొచ్చి రైతాంగానికి న్యాయం చేయాలని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.